పెరిగి పెద్ద అయిన తర్వాత పాపం చేసాం, అది వేరే సంగతి. కానీ తల్లి గర్భంలో నీకున్నప్పుడు పాపం ఎక్కడిది? తల్లి గర్భం గర్భంలో నుంచి బయటకు వచ్చిన మొదటి రోజు నీకు పాపం ఎక్కడిది? తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన కొన్ని నెలల వరకు పసితనం కదా. ఆ పసితనంలో పాపం అని ఎలా అనిపిస్తుంది చెప్పండి? ఎలా అనిపిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా? అందుకే ఒకరేమో కోతి అన్నారు, మరొకరేమో పాపం అన్నారు. మానవ పుట్టుకల గురించి శాస్త్రం చక్కగా ఏమైనా చెప్పిందా? పోనీ బైబిల్ చదివిన వారేమైనా చక్కగా చెప్పారా? వాళ్ళు జంతువు అన్నారు, మన వాళ్ళు ఏమన్నారు? ఇదే బైబిల్ చదివి అన్నారు. మన గొప్పతనం అర్థం కాక, దేవుడు గొప్పతనం అర్థం కాక పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తేనండి పాపాన్ని అంటగట్టేశారండి, పాపాన్ని అంటగట్టేశారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, పుట్టిన బాబుకి తల్లి గర్భంలో ఉన్నప్పుడు, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పటి వరకు పాపం అనేది ఇంకా వాడిలోకి ప్రవేశింపలేదు, ప్రవేశింపలేదు. పెరిగి పెద్ద అవుతూ ఈ ప్రపంచాన్ని చూసి పాడైపోతున్నాడు, అలా పాడైపోతున్నాడు, అలా పాడైపోతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకొక కోణంలో మనం ఆలోచించగలిగితే అసలు పాపం అంటే ఏంటండి? అసలు పాపం అంటే ఏంటి? మనకు తెలిసిన నిర్వచనాలు, ఆజ్ఞాతిక్రమమే పాపం, ఆజ్ఞాతిక్రమమే పాపం. మరి పిల్లవాడు పాప అనటానికి ఏ ఆజ్ఞను అతిక్రమించాడు? ఏ ఆజ్ఞను అతిక్రమించాడు? అసలు ఆజ్ఞలు తెలుసా? తెలీదు. పోనీ ఏం అతిక్రమించాడని వాడిని పాపి అందాం మనం? పోనీ వాడు పుట్టటమే పాపమా చెప్పండి? పుట్టటమే పాపం అనుకుంటే ఏమండి, అది తండ్రి సంకల్పం. తండ్రి సంకల్పం అనేది పాపమా? ఆజ్ఞాతిక్రమమే పాపం. మరి పిల్లోడికి ఏ ఆజ్ఞలు తెలిసి ఏం అతిక్రమిస్తాడు? చేయడు కదా. ఏం తెలుసు వాడికి? ఏం తెలియదండి వాడికి. ఇంకా ఏంటి? విశ్వాస మూలము కానిదేదో అది పాపం అన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. విశ్వాస మూలము కానిదేదో అది పాపం అన్నాడు. అసలు విశ్వాసం అంటే ఏంటో తెలుస్తుందా పిల్లోడికి? తెలియదు. ఆ తర్వాత ఏమన్నాడు? సకల దుర్నీతియు పాపం అన్నాడు. మొదటి యోహాను ఐదు పదిహేడు. సకల దుర్నీతియు పాపం అన్నాడు. ఆ దుర్నీతిలో పడిపోతే పాపలమైపోతాం. మరి పిల్లోడికి అసలు దుర్నీతి తెలుసా ఏమన్నా? లేదే. ఇంకేమన్నాడు యాకోబు రాసిన పత్రిక నాలుగు పదిహేడులో? మేలైనది చెయ్యనెరిగి అలాగూ చెయ్యని వానికి పాపము కలుగును అన్నాడు. అసలు ఏం చెయ్యాలో కూడా తెలియదు కదా. ఆకలి అయితే ఏడవటం తప్ప అన్నం పెట్టు అనే ఆలోచన కూడా వాడు లేదు కదా. ఈ రోజంటే ఆజ్ఞను మతం మనం అతిక్రమిస్తున్నాం, పాపం అయిపోతున్నాం. మేలైనది మనకు చెయ్యాలని తెలిసి కూడా చేయలేకపోతున్నాం, మనం చేయలేకపోతున్నాం. పెద్దవాళ్ళుగా అన్నీ తెలిసిన తర్వాత దుర్నీతిలోకి వెళ్ళిపోతూ పాపులుగా మారిపోయాం మనం, దుర్నీతిలోకి వెళ్ళిపోతాం. ఆ తర్వాత విశ్వాసం అంటే ఏంటో తెలిసి కూడా నమ్మకం లేకుండా మనం బ్రతుకుతున్నాం. అలా మనం పాపులం అయిపోతున్నాం. కానీ పిల్లల గురించి పిల్లల గురించి ఆలోచించండి. ఈ నాలుగిట్లు ఏమన్నా మీరు అవకాశం ఉందంటారా? ఏమీ లేదు. మరి ఎలా పాపయ్యాడు? మరి ఎలా పాపయ్యాడు చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా?
ఆజ్ఞను అతిక్రమించలేడు, విశ్వాసం అంటే తెలియదు, మేలైనది చేయనేరిగి అలాగ చేయకపోతే పాపం కలిగితే అసలు మేలనేదే తెలియదు వాడికి. ఇక దుర్నీతి అంటారా, అసలు నీతో దుర్నీతో ఏమీ తెలియదు కదా వాడికి, ఏమీ తెలియదు కదా. ఏమీ తెలియని వాడిని పాపి అనటానికి ఎలా మనసు వస్తుందండి? ఎలా మనసు వస్తుంది చెప్పండి? ప్రేమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు పిల్లలు చూశాడు. ఇలాంటి వారిది పరలోక రాజ్యం, ఇలాంటి వారిది పరలోక రాజ్యం. ఎలాంటి వారిది? చిన్న బిడ్డల లాంటి మనసున్నవారు. అంటే వాళ్ళు నిష్కల్మషులు అన్నమాట. వాళ్ళు చాలా మంచివారు. వాళ్ళ పుట్టుకే పాపం అయితే మరి ఇలాంటి వారిది పరలోక రాజ్యం అంటే అర్థం ఏంటండి? అంటే పాపం ఉన్న పరలోకానికి వెళ్ళిపోతారనా? పాపం ఉన్న పరలోకానికి వెళ్ళిపోతారని చెప్పండి. ఒకవేళ జన్మ పాపం ఉందంటే బిడ్డలకు కూడా పాపం ఉన్నట్టే. మరి ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని ఎందుకు యేసుక్రీస్తు అన్నాడు? బిడ్డల్ని తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు అంటే స్వచ్ఛమైన మనసు, స్వచ్ఛమైన మనసు, ఏమీ తెలియదు వాళ్ళకి, ఏమీ తెలియదు. ఇలా నిష్కల్మషులుగా పరిశుద్ధులుగా మీరు ఉండండి. ఇదిగో పిల్లలు ఎంత చక్కగా ఉంటున్నారు. అందుకే ఇలా బ్రతుకుతున్న వీరిదే పరలోక రాజ్యం. మీరు కూడా పిల్లల్లా మారిపోండి, ఎందుకంటే పిల్లల మనసు మంచిది అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. దేన్ని బట్టి దేన్ని బట్టి పుట్టుకతోనే పాపం అనుకుంటున్నాం?